మహాలక్ష్మి వేరే ఫోన్ నుండి వాళ్ళ నాన్న నెంబర్కి ఫోన్ చేసి హలో నాన్న అని చెప్పి పిలుస్తుంది. దాంతో అక్కడ ఉన్న మహా వాళ్ళ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నిజంగానే మహా, లేదంటే వేరొకరు ఎవరైనా అని చెప్పి అడుగుతూ అలా అలా వింటూ ఉంటాడు. దాంతో మహాలక్ష్మి అయితే హలో నాన్న అని చెప్పి మళ్ళీ పిలుస్తుంది. దాంతో అక్కడ ఉన్న మహా వాళ్ళ నాన్న అయితే తప్పమ్మా, ఎవరినైనా తెలియని వాళ్ళని అమ్మ అనొచ్చు కానీ నాన్న అనకూడదు, అది చాలా పొరపాటు, ఎవరు కావాలి, రాంగ్ నెంబర్ అమ్మా అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. దాంతో మహాలక్ష్మి అయితే చాలా బాధపడుతూ తానే మహాలక్ష్మి అని చెప్పలేక ఉండలేక వాళ్ళ నాన్నతో మాట్లాడలేక చాలా బాధపడుతూ ఫోన్ పెట్టేస్తుంది. ఇక లోపలికి వెళ్ళి చక్రితో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నా జాతకం ఇలా మారిపోతుందని అస్సలు అనుకోలేదు. నేను మా ఇంట్లో వాళ్ళకి ఇంత దూరం అవుతానని అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చిన్నప్పటి నుండి అల్లారు ముద్దుగా పెరిగిన నేను ఇప్పుడు ఇలాంటి పరిస్థితిలో ఉంటానని నేను అసలు ఎప్పుడూ కూడా ఊహించలేదు తెలుసా. నాకంటూ ఏ లోటు ఉండేది కాదు. అలాంటిది ఇప్పుడు నాకు ఎవరూ లేకుండా నేను ఒంటరిని అయిపోయాను. ఒక్క పెళ్లి విషయం గురించే ఆలోచించి ఆ నిర్ణయం గురించి నేను తప్పు నిర్ణయం తీసుకున్నానో ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. పెళ్లి విషయంలో నేను తీసుకున్న నిర్ణయం కరెక్టే అని నాకు అనిపిస్తుంది, కానీ వాళ్ళకెందుకు తప్పుగా అనిపిస్తుంది. నాకెందుకో చాలా బాధగా ఉంది. మా ఫ్యామిలీతో కలిసి ఉండాలని ఉంది, నేను ఒంటరిని అయిపోయాను అంటూ మహాలక్ష్మి చక్రితో తన బాధనంతా చెప్పుకొని ఏడుస్తూ ఉంటుంది. దాంతో చక్రి అయితే అలా చూస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మహాలక్ష్మి అయితే నాకు అందరూ ఉన్నా ఏమీ లేనిదాన్ని అయిపోయాను అంటూ ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అది చూసి చక్రి కూడా చాలా బాధపడుతూ ఉంటాడు.